అమ్మమ్మ దాంట్లో ఏమేమి వేసావు?
దేంట్లో ఇటు పక్కకు రా.
దీంట్లో
దీంట్లో అన్ని పప్పులు వేసాం. మినప్పప్పు, కందిపప్పు, పెసరపప్పు, ఇంకా జీడిపప్పు, బాదం పప్పు, జొన్నలు, సజ్జలు, రాగులు, ఇంకేం వేసానబ్బా, వాము, జీలకర్ర అన్నీ వేసాను చిన్ను. అన్నీ బలమైనవి అన్నమాట. తింటే చాలా బలం కదా కదా ఫ్రెండ్స్.
ఇప్పుడు చూడండి
చూడు, అందుకే ఆ బలం వస్తుంది కాబట్టి నీకు ఎగరుతున్నావు. పట్టు ఆబట్టు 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 ఆబట్టు.
అమ్మ ఇంకా ఇంకా
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మా చిన్నీకి అయితే టిఫిన్ పెట్టాలంటే దేవుడు దిగి రావాలి, అందుకని కథలు చెప్పమని చెప్పింది. సరే నేను కూడా ఇక్కడ స్టెప్స్ మీద కూర్చొని కథలు చెప్దాంలే అనుకున్నా.
అమ్మ అమ్మ తాబేలు కథ చెప్పు.
నాకైతే కథలే గుర్తుకు రావట్లేదు.
అమ్మ తాబేలు కథ చెప్పు.
ఏదో అవి చెప్పాను, ఇంక నుంచి నేర్చుకోవాలి ఫ్రెండ్స్. చిన్న చిన్న కథలు నేర్చుకొని చిన్నీకి రోజుకు ఒక రెండు కథలు చెప్పాలి.
చెప్పు అమ్మ కథ చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.
అమ్మ కథ చెప్పు. అమ్మ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
అందరూ టిఫిన్ చేశారా?
అందరు టిఫిన్ చేశారా?
నేను టిఫిన్ చేస్తూ ఉన్నాను.
నేను టిఫిన్ చేస్తూ ఉన్నాను.
కథ చెప్తుంది మా అమ్మమ్మ.
కథ చెప్తుంది.
పట్టు, సరే పట్టు,
ఎలుక కథ చెప్పుమా.
సరే పట్టు. ఒక ఊర్లో అంట, ఒక అడవిలో అంట ఒక తాబేలు ఒక కుందేలు ఉన్నాయంట. రెండు.
కోత కథ.
ఆహా, తాబేలు కథ బాగుంటుందిలే. అంటే మన ఇద్దరం పందెం పెట్టుకుంటామా ఈరోజు అనుకుంటారంట. అంటే సరే ఓకే అంటారంట. అప్పుడంటే ఏంది అంటే, అక్కడ ఒక చెట్టు ఉంది కదా, కనిపిస్తూ ఉంది దూరంగా, ఆ చెట్టు దగ్గరికి ఎవరు ముందు వెళ్తే వాళ్ళు గెలిచినట్టు అని చెప్తారంట, అనుకుంటారంట కుందేలు తాబేలు. ఓకే అనుకుంటారంట. సరే అని పాపము తాబేలు చిన్నగా నడుస్తుంది కదా, ఇట్లా చిన్నగా పోతుంటుంది కదా, కుందేలేమో భలే పోతుందంట స్పీడ్ స్పీడ్గా. ఒక దగ్గర వెళ్ళిపోయి కూర్చోందంట. ఏంది ఇంకా రాలేదు తాబేలు, ఓ అమ్మ అది చిన్నగా కుంటుకుంటూ కుంటుకుంటూ వచ్చేటప్పటికి నేను కాసేపు ఒక కునుకు తీసి, అంటే కాసేపు పడుకొని లేచి అప్పుడు వెళ్దాంలే, అదేమంత తొందరగా పోదులే, నేనే వెళ్తాను ముందు అనుకొని, అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట దానికి. అంటే అది నడవలేదు కదా, మనం పెద్ద తెలివిగల్లోళ్ళు, మన స్పీడ్గా నడుస్తాం కదా అనేసి దానికన్నా ముందు వెళ్ళిపోతామని చెప్పి పడుకొని నిద్రపోయి మర్చిపోయి నిద్రపోయిందంట అట్టే. ఇదంటే తాబేలు చిన్నంగా చిన్నంగా నడుచుకుంటా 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 గమ్యస్థానానికి చేరిందంట. ఎక్కడికి? ఆ చెట్టు దగ్గరికి.
చెట్టు దగ్గరికి నేనే విన్ అని చెప్పి అంటది, అరుస్తుందంట. అప్పుడు ఇలా గబక్కని మెలకు వచ్చి లేచి చూసి, ఓరే ఏంది తాబేలు వెళ్ళిపోయిందే, అయ్యయ్యో అందుకే ఓవర్ కాన్ఫిడెన్స్ పనికి రాదు, అంత నమ్మకం అనమాట దానికి, దాని మీద అని చెప్పి అనుకొని ఓడిపోయిందంట.
అమ్మా, ఇంకేమిటో ఇంకొక తాబేలు ఉంది.
అది కుందేలు ఓడిపోయింది, తాబేలు గెలిచింది. అది సంగతి. Okay ఫ్రెండ్స్, bye ఫ్రెండ్స్.
కనిపిస్తున్నాయమ్మా. కనిపిస్తున్నాయి.